పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని, ప్రజలు తనపై బాధ్యత పెట్టారని, అందరం కలిసికట్టుగా మంగళగిరిని అభివృద్ధి చేసుకుందామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మంగళగిరి ఆల్ఫా టీ స్టాల్ వద్ద పారిశుద్ధ్య కార్మికులతో మంత్రి నారా లోకేష్ ముఖాముఖి నిర్వహించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలంతా నిద్రపోయే సమయానికి పారిశుద్ధ్య కార్మికులు మేలుకుని పరిసరాలను పరిశుభ్రంగా మారుస్తారన్నారు. కార్మికులు అద్భుతంగా పనిచేస్తున్నారని, పారిశుద్ధ్యం నిర్వహణలో గడిచిన పది నెలల్లో మంగళగిరిలో మార్పు స్పష్టంగా కనిపిస్తోందని మంత్రి అన్నారు. ముఖాముఖిలో పారిశుద్ధ్య కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఈ సందర్భంగా మంత్రి లోకేష్ అడిగి తెలుసుకున్నారు. రాజధాని ప్రాంతం కావడంతో జనాభా పెరిగారని, కార్మికుల సంఖ్యను పెంచాలని కోరారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులను మంత్రి లోకేష్ సత్కరించారు. అందరితో కలిసి ఫోటోలు దిగారు. సామాన్యుల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన ప- పరిశుభ్రంగా ఉంటాయి సార్. అయ్యారు సార్. అవును, పారిశుద్ధ పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
ఎదుర్కొ పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడేవాడు
అవును, రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి. పెట్టండి సార్.
అంటే డ్రైన్లో చెత్తేస్తే తీసాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి.
అవును సార్.
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరేము.
అన్నీ ఉన్నాయి సార్ మాకు. మాస్కులు, గ్లోవ్స్ మాస్క్ గ్లోవ్లు అన్నీ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇంకేం చేయాలి మనం?
కాలపార్లు, గంతులు అన్నీ ఉన్నాయి సార్.
సరదా కూర్చున్నారా అన్నా? బాగున్నారా?
బాగున్నాను సార్.
మేమందరం కరెక్ట్గా పడుకునే టైంకి మీరందరూ లేస్తారు. మళ్ళీ పిల్లకాడు లేసి మీరందరూ రోడ్ ఎక్కి మొత్తం శుభ్రం చేస్తున్నారు.
అవును సార్.
చాలా అద్భుతంగా చేస్తున్నారు. గడిచిన పది నెలల్లో మంగళగిరిలో అయితే మార్పు కనపడుతుంది, బాగా మార్పు వచ్చింది.
కనపడుతుంది.
అందరు ప్రజలు కూడా మారుకుంటున్నారు, చాలా శుభ్రంగా అయిందండి. కానీ నేను అనుకునేది ఇప్పుడు ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి చెత్త రోడ్డు పైన వేయకూడదు అనేది నా ఆలోచన. అప్పుడే కదా ఇంకా శుభ్రంగా అయ్యేది.
అవును
కార్పొరేషన్లో మనం భారతదేశంలో నంబర్ వన్ స్థానంలో ఉండాలనేది నా లక్ష్యంగా పెట్టుకున్నాను. మీ సహకారం ఒక పక్కన, ప్రజలు కూడా సహకరించాలి.
అవును అవును
అందుకే బాబు గారు కూడా ప్రతి మూడో సాటర్డే స్వచ్ఛాంధ్రలో భాగంగా ఇది చేయాలి, అందరిలో చైతన్యం తీసుకురావాలి, అంత ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేయాలనేది బాబు గారు ఆలోచన.
అవును
అది కార్యక్రమం అందుకే చేపడుతున్నా. మనం కూడా మీరు చూస్తే ఎక్విప్మెంట్ అంతమంది తెప్పించా, సిఎస్ఆర్తో మాట్లాడేసి ఆల్మోస్ట్ తొంభై లక్షలు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్ అంతా తెప్పించినాం.
అవును అవును సార్.
చేసి ఇంకా చేయాలి.